మాహితి యోగ థర్టీ డేస్ వెయిట్ లాస్ ఆన్లైన్ క్లాస్ లో జాయిన్ అవ్వండి మీ అధిక బరువు తగ్గించుకోండి క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్యలు కఠినంగా ఉంటాయనే మాట కూడా చాలా సందర్భం చెప్పడం జరిగింది మల్లన్న బీసీల కోసం పోరాడుతున్నప్పుడు మల్లన్న వెనకేసుకొచ్చిన కూడా మేమే కానీ ఎప్పుడైతే బీసీ కులగణన సర్వే జరిగిందో ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా చాలా సూక్ష్మకంగా శాస్త్రీయ పద్ధతిగా చేసినప్పటికీ కూడా మళ్ళన్న ఆ కాగితాలని చించడమే కాకుండా ఆయన మాట్లాడిన తీరు పైన ఏఐసిసి చాలా తీవ్రంగా పరిగణించింది ఆ అంశాన్ని మేము ఏఐసిసికి వదిలేయడం జరిగింది ఇవాళ ఏఐసిసి ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకోవడం జరిగింది ఎవరైనా ఎంత పెద్దవాడైనా ఎంత చిన్నవాడైనా పార్టీయే సుప్రీం

నేను ఆ భాష వాడి ఆయన వాడిన భాష ఆ కాయిదాన్ని చూపేసి తీరు పట్ల తీవ్రంగా పరిగణిస్తాను పార్టీ క్రమశిక్షణ ముందు కులము మతము పనిచేయదు తారతమ్యం ఉండదు పార్టీ లైన్ దాటినప్పుడు ఎంతటి వారిపైన క్రమశిక్షణ ఉంటాయి మల్లన్న విషయంలో మొదటి నుంచి కూడా చాలా విషయంలో ఆయనకి మందలిస్తూ వచ్చినాము ఇది పద్ధతి మంచిది కాదని చెప్తూ వచ్చినాము అయినప్పుడు కూడా ఆయన కాయిదాను తగిలియడం అనేది చాలా తీవ్రంగా పరిగణించాల్సింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి